నేడు రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి అధికారంలో ఏర్పడినాటి నుంచి నేటి వరకు కూడా అంబేద్కర్ కనీసం వాల్యూ ఇవ్వట్లేదని అయితే బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. కనీసం అంబేద్కర్కు నివాళులు అర్పించడం కాక దళితులకు కూడా ఎలాంటి లబ్ధి చేకూర్చలేదని అయితే ప్రతిపక్షాలు అయితే ఆరోపిస్తున్నాయి. దీని గురించి మనతో మాట్లాడే ప్రయత్నం అయితే బీఆర్ఎస్ నాయకుడు చేసే ప్రయత్నం చేస్తారు. చెప్పండి, రేవంత్ రెడ్డి సంబంధించి పదే పదే వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది?
ఈ రోజుకి రాజ్యాంగాన్ని రచించి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కూడా ఈరోజు కూడా ఈరోజు కూడా దళితుల పట్ల ప్రేమ లేకుండా ముఖ్యమంత్రి రాజ్యాంగ రచయితలో ఒక కీలక పాత్ర పోషించిన బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి కనీసం ఈ ముఖ్యమంత్రికి సెక్రటేరియట్ పక్కకే ఉంది. అంటే కేసీఆర్ గారు ఆ విగ్రహాన్ని స్థాపించారు కాబట్టి ఏదైనా కక్షపూరితంగా ఉందా? ఆయన రాజ్యాంగ రచయిత, ఆయనకి కూడా నివాళులు అర్పించేంత సమయం కూడా ఈ ముఖ్యమంత్రి దగ్గర లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు దళితుల పట్ల ప్రేమతో మొదటి దశలో ఎప్పుడైతే అధికారంలో ఉందో అప్పుడు దళితులకి మూడు ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది. అలాగే సెకండ్ టర్మ్లో వచ్చేటప్పటికి కూడా దళితులు కూడా సమాజంలో ఒక స్థాయికి ఆర్థికంగా కూడా వాళ్ళ పిల్లల చదువులో కూడా బాగుండాలని చెప్పి వాళ్ళ గురుకుల పాఠశాలలు కానివ్వండి, ఏదైతే దళిత బంధు అనే స్కీమ్ని వాళ్ళకి పది లక్షల రూపాయలు తెచ్చి ఆర్థికంగా ఆదుకోవాలని ఏదైతే కేసీఆర్ గారు రచించిన గొప్ప పథకమే దళిత బంధు. మళ్ళీ సంవత్సరం గడవనికి వస్తుంది, ముఖ్యమంత్రి ఎంతమందికి ఆ దళిత బంధు చెక్కులు అందజేసిండు? పది లక్షల సా ఆర్థిక సాయం ఎక్కడ చేసిర్రు? ఒక హామీ ఏది దళితులకి అని చెప్పి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. దళితుల మీద ఇదైతే రెడ్డి పెత్తనం అయితే అప్పట్లో చూసినాం. ఎందుకంటే నేను గతంలో ఒక ఒక చిన్న బయట చూడడం జరిగింది ముఖ్యమంత్రిది. నా ఇంటి ముంగటికని దళితులు నడవాలంటే చేతిలో చెప్పులు పట్టుకొని నడవాలి, మేము పటేళ్ళం మేము దొరలం అని చెప్పి ఏదైతే వ్యాఖ్యలు చేసిండో అది ఈరోజు ముఖ్యమంత్రి గడ్డ మీద ఎక్కి ఏదైతే కుర్చీలో కూర్చొని ఇలా దళి దళితుల పట్ల మొత్తం వాళ్ళని అణగదొక్కే పరిస్థితి చేస్తున్నాడు. మళ్ళా వాళ్ళని వెనుకకి ఆర్థికంగా ఈ ఈ రాష్ట్రంలో వాళ్ళకి వెనుకకి చేయడం జరిగింది. వాళ్ళకి రిజర్వేషన్ల పరంగా కూడా ఇప్పటివరకు కూడా ఎలాంటి హామీ ఇవ్వడం లేదు. ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఎటువంటి సహకారం లేదు. ఖచ్చితంగా వాళ్ళకు కూడా చేయాల్సింది. ఒక బీసీ బిడ్డగా మాకు కూడా ఏవైతే నేను ఒక వీడియో మా దగ్గర ఇప్పుడు కూడా క్లిప్ ఉంది, బీసీ బంధు ఏదైతే బీసీది ఏదైతే చేసిరో ఇప్పుడు వాళ్ళ కమిషన్ పేపర్లన్నీ రోడ్ల మీద పడిపోతూ ఉన్నాయి బండ్ల మీద. ఇది ఇప్పుడే కాదు, ప్రజాపాలన అని చెప్పి ఏదైతే ఆరు గ్యారెంటీల కోసం సేకరించిన పత్రాలన్నీ రోడ్ల మీద పడడం చూసినాము. ఇప్పుడు బీసీ కులగణన కోసం ఏదైతే స్టెప్ ముందుకేసి వెళ్ళారో దాన్ని కూడా రోడ్ల మీద పడడం చూస్తున్నాము. అంటే ఏది కూడా చిత్తశుద్ధితో చేయడం లేదు ఈ ముఖ్యమంత్రి, ఏది కూడా చిత్తశుద్ధితో చేయడం లేదు.
అంటే ఈ కులగణనకు సంబంధించి పేద వర్గాలు ఏవైతున్నాయో దళితులు కావచ్చు, బహుజనులు కూడా మొత్తం కూడా లబ్ధి చేకూరేటట్టు ప్రణాళిక రూపొందిస్తున్న అయితే ప్రభుత్వం చెప్తుంది. అది మరి ఎట్లా చూస్తారు మీరు?
నేనైతే అది ఎక్కడ కూడా అవ్వట్లేదని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇప్పటివరకు పెట్టెలలో ఉన్నాయి తప్ప పెట్టెల నుంచి ఇప్పటివరకు బయటికి రాలేదు. ఏదైతే ఆరు గ్యారంటీలకు కూడా ఏదైతే మీరు సేకరించారో ఏవైతే పత్రాలు, అది కూడా దాన్ని కూడా ఇంప్లిమెంటేషన్ లేదు. ఇప్పుడు కూడా ఇదేదో ఇలా ఎలక్షన్ల ముంగట నువ్వు ముఖ్యమంత్రికి మేము నేరుగా ప్రశ్నిస్తున్నాం, బీసీలకు ఖచ్చితంగా యాభై పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తాడా? జనరల్ ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో జిహెచ్ఎంసీ కానివ్వండి, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలో రిజర్వేషన్ వేయగలుగుతాడా? ఎలాంటి హామీ ఇవ్వగలుగుతాడు ముఖ్యమంత్రి? పత మేము వచ్చిన వాళ్ళని కూడా ప్రశ్నించినాము, మీరు అసలు దేనికోసం సేకరిస్తుండే, వాళ్ళు వాళ్ళు ఉన్న అంశాలేంది? నీ నీ ఇల్లు ఇటుకతో కట్టుకున్నావా, నీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఉందా, నీ ఇంట్లో టీవీ ఉందా, నీకెందుకు రా నాయనా నా ఇంట్లో ఏది ఉంటే? రాష్ట్రానికి ముఖ్యమంత్రివి, పథకాలు వస్తున్నాయా లేవా, నువ్వు ఇచ్చిన దొంగ హామీలను నిలబెట్టుకో ఫస్ట్. దాని పరంగా నువ్వు ప్రణాళిక స్టార్ట్ చేయాలి తప్ప నువ్వు ఏదో పక్క రాష్ట్రంలో మహారాష్ట్రలో మొన్నటిదాకా ఎలక్షన్లు ఉన్నాయని చెప్పి ఆగమేఘాలుగా రాహుల్ గాంధీని ఇక్కడ తెచ్చి ఏదో కులగణన ఏదో స్టా ప్రారంభం చేసేసి ఇప్పుడు అది ఎట్టికిడిచేసిరు. మళ్ళీ దానిపైన సమగ్ర విచారణ జరుగుతుందని కూడా మేము ప్రశ్నిస్తున్నాం.
అంటే ఇది రాజ్యాంగ వ్యతిరేకం అని కూడా కొంతమంది వ్యక్తులు చెప్తున్న సందర్భం కూడా చూసాం. దానికి మీరు ఎట్లాంటి సమాధానం ఇవ్వగలుగుతారు?
అంటే మాకు తెలిసిన సమాచారం ప్రకారం అది కొన్ని కోర్టు నిబంధనలకు అనుకూలంగా లేదు. ఏదైతే ఏజెన్సీ ఇప్పుడు వర్క్ చేస్తుందో అది కోర్టుకు ఏదైతే నిబంధనలు ఉన్నాయో దాన్ని ఎటు ఎటువంటి కూడా పాటించడం లేదు. ఎందుకంటే ఇది కోర్టుకి ఎవరన్నా వెళ్ళినా కూడా దాన్ని కొట్టివేస్తారు. అదే ఉద్దేశం ఏంటంటే ఆయనకి చిత్తశుద్ధితో ఈ పనిని స్టార్ట్ చేయలేడు. ఏదో పక్క రాష్ట్రంలో ఎలక్షన్ ఉంది, అక్కడ ఏదో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని అనుకున్నారు. కానీ ఈరోజు రిజల్ట్లు కూడా చూస్తే ఏ రాష్ట్రంలోనైనా కూడా కాంగ్రెస్కి ప్రాంతీయ పార్టీలతో పొత్తు లేకపోతే ఈరోజు సస్టైన్ అయ్యే పరిస్థితి లేదు దేశం వ్యాప్తంగా. యాక్చువల్గా మా జార్ఖండ్లో కూడా చూస్తే వాళ్ళకి మా అంటే నాకు తెలిసి పది లోపో పదిహేను లోపో సీట్లు మాత్రమే రావడం జరిగింది. అక్కడ మహారాష్ట్రలో కూడా వాళ్ళకి ప్రతిపక్ష హోదా కూడా లేని పరిస్థితిలో ఈరోజు కాంగ్రెస్ అయిపోయింది. కాంగ్రెస్ ఎక్కడ కూడా సస్టైన్ అయ్యే పరిస్థితులు కని కనిపించడం లేదు.
ఓకే, అదానికి సంబంధించి వాళ్ళు ఏదైతే విరాళం ఇస్తా ఉన్నారో దాన్ని రిటర్న్ పంపిస్తున్నాం, వాళ్ళకి రేఖగురు రాష్ట్రం అని చెప్తున్నారు. అదేవిధంగా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ అదానితో ఒకటి ఒప్పందాలు కుదుర్చుకున్నాడు, మేము కొత్తగా ఏం చేసినా ఏం లేదని అయితే రేవంత్ రెడ్డి చెప్తున్నారు. దానికి మీరు ఎలాంటి సమాధానం ఇవ్వగలుగుతారు?
హిండెన్బర్గ్ నివేదిక వచ్చిందే మూడు నెలల క్రితం. ఆ తర్వాత అదాని బట్టబయలు అయింది మొత్తం ఈ మూడు నెలల కాలంలోనే. రాహుల్ గాంధీ ఏమో ఢిల్లీలో అంటాడు అదాని చోరే, ఇక్కడ ముఖ్యమంత్రి అంటాడు నై నై అదాని అమారా భాయే. ఈ వైఖరిని మేము ఖచ్చితంగా ఆనాటి నుంచి ప్రశ్నిస్తున్నాం. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు కూడా కొన్ని మనం ఏదైతే వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకున్నామో అవి కూడా రద్దు చేశారు. అంటే వారు ఆ దేశంలో ఒక మన బిజినెస్లో ఫీల్డ్ ఉన్నారు కాబట్టి వాళ్ళతో కూడా కొంచెం ఒప్పందం మనం ఉండాలి కాబట్టి ఆ స్టార్టింగ్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎప్పుడైతే గవర్నమెంట్ ఎప్పుడైతే ఏర్పడడం జరిగిందో అప్పుడు సఖ్యతగా ఉండడం వాస్తవమే. కానీ తర్వాత వాళ్ళ కుమ్మక్కలు అన్నీ తెలిసినప్పుడు కూడా అదాన్ని ఒక బిజినెస్లు ఇవన్నీ చూసినప్పుడు కూడా ఇది ఫ్రాడు, వీళ్ళతో మనం కలిసి వెళ్ళొద్దని వ్యతిరేకించిన నాయకుడు కూడా కేసీఆరే.
కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ఇప్పుడు ఈ గత మూడు నాలుగు నెలల నుంచి ఏదైతే అదానిపై వివాదాలు వస్తున్నాయో, హిండెన్బర్గ్ నివేదిక వచ్చినప్పటి నుంచి ఏదైతే రాహుల్ గాంధీ గొంతు చించుకొని పక్క దేశాలలో కూడా, మన దేశంలో కాక పక్క దేశాలలో కూడా లండన్ లాంటి దేశంలో వెళ్ళి అదాని చోరే అంటే మాత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి నేనే అమారే బాయ్ అంటాడు. ఇప్పటిదాకా ఈరోజు నిన్నొచ్చి ప్రెస్ మీట్ పెట్టి కూడా కేవలం వంద కోట్ల విరాళాలు ఏవైతే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీకి వచ్చినాయో అవిటిని మాత్రమే మేము వెనకకు పంపిస్తున్నాం అన్నారు. దాని దానికి ఇప్పుడు వివరణ ఇస్తూ కేటీఆర్ గారు కూడా చెప్పడం జరిగింది, అది అక్టోబర్లో ఇచ్చిన చెక్ ఇంతవరకు రిలీజ్ కాలేదా, మీరు ఏ అంశంతోనంటే దాన్ని ఏమన్నా ఫ్రాడ్ చేసిరా లేకపోతే ఇచ్చినట్టు ఏదైనా కేవలం దాన్ని ఊహాగానంగా సృష్టించి దాని వెనకాల ఏమన్నా లబ్ధి పొందిరా అనేది కూడా ముఖ్యమంత్రి వివరణ ఇవ్వాలి. అలాగే ఎంఓఈలు కూడా ఇప్పటి వరకు రద్దు చేస్తాన్నమాట నిన్న మొత్తం పూర్తి ప్రెస్ మీట్లో ముఖ్యమంత్రి తెలపడం లేదు. ఎందుకంటే ఆ ఎంఓఈలో చేసుకొని దాని నుంచి వచ్చే లబ్ధితోని ఆల్రెడీ పక్క రాష్ట్రాలకి సొమ్ము తరలిపోయింది, కేంద్రంలో ఉన్న రాహుల్ గాంధీ వారికి కూడా డబ్బు చేరుకుంది, ఇప్పుడు అది తిరిగి ఇవ్వాలి, తిరిగి ఇచ్చే పరిస్థితి లేదు. ఇది అనునిత్యం బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది కాబట్టే నిన్నటికి నిన్న ఆగమేఘాల మీద ప్రెస్ మీట్ పెట్టేసి నేను ఏదో అదానికి ఇచ్చిన వంద కోట్ల విరాళాలు రిటర్న్ ఇస్తున్నా అని చెప్పి ఏదో మా మీద బురద జల్లాలని అనుకుంటున్నారు. కానీ ప్రజలు కూడా ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరని మేము ఇచ్చాం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అవుతుంది. సంవత్సర కాలంలో ఏదైతే తెలంగాణ ప్రజలకు విముక్తి కలిగించడం గత పదేళ్ల నుంచి ఏదైతే ఇబ్బందులు పడ్డారో దా అని ఇబ్బందులు పడ్డామని అయితే అంటే ఇబ్బందులు పడ్డారని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే పదే పదే చెప్తుంది. వాస్తవంగా విజయోత్సవాలు జరపచ్చు అంటారా, జరపరాదంటారా?
అంటే ఇప్పుడు కంటి వెలుగు అనే స్కీమ్ మేము తెచ్చినాం, దాన్ని ఇస్తలేడని చెప్పి విజయోత్సవ సభలు చేస్తాడా? రెండు వందలు ఉన్న పింఛన్ని కేసీఆర్ గారు రెండు వేలు తీసుకోయారు, దాన్ని నాలుగు వేలు చేస్తా అని చెప్పి బూటకాలుగా మార్చి ఉన్న పింఛన్ని రెండు నెలలు లెగ్గొట్టినందుకు విజయోత్సవ సభలు చేస్తారా? రైతులకు రైతు బంధు ఇవ్వట్లేదు కాబట్టి విజయోత్సవ సభలు చేస్తారా? ఏ పథకాలు మహిళలకు రెండు వేలన్నర ఇస్తా అని చెప్పారు, ఇస్తా అని చెప్పి అది ఇవ్వలేరు, దానికోసం విజయోత్సవ సభలు చేస్తారా? ఏదైతే నిరుద్యోగులకి రాహుల్ గాంధీ వచ్చి అశోక్ నగర్లో రాత్రిపూట కూర్చొని ఏదైతే ధర్నా చేసి మేము సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, అవి ఇవ్వలేనందుకు విజయోత్సవ సభలు చేస్తారా? మీరు ఏం ఘనత సాధించారని చెప్పి ఏం ముఖం పెట్టుకొని విజయోత్సవ సభలు చేస్తారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం.